హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేను ఒక మాట చెప్తానండి. కొంతమంది నన్ను ఏమన్నా ఎగతాళిగా మాట్లాడారంటే, నీకేముంది, ఏం ఆస్తుంది, ఏం ఏం డబ్బు ఉంది, ఏముందని అంత అంతగా సంతోషంగా ఉంటున్నావు అని అడిగారు ఫ్రెండ్స్. ఎస్, నేనేం సంపాదించలేదు, మాకేం సంపాదించలేదు, మా ఆయన నేను ఏం సంపాదించలేదు, మాకేం ఆస్తుపాస్తులు ఏం లేవు. మేము పని చేసుకుంటేనే మాకు తిండి. కానీ ఆ దేవుడు మాకు ఆస్తిపాస్తులు ఏమి ఇవ్వకపోయినా రత్నాలు లాంటి ముగ్గురు బిడ్డలను ఇచ్చారు. అందులో ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చిండు. ఇంకేం కావాలి? రత్నాలు లాంటి ముగ్గురు బిడ్డలను ఇచ్చినందుకు ఆ దేవుని నేను చాలా చాలా రుణపడి ఉంటా. ఆస్తులు అంతస్తులు ఇవేం సంతోషాన్ని ఇవ్వవు. బయటికి వెళ్ళి వచ్చి అమ్మా నాన్నలు బయటకు వెళ్ళి అలసిపోయి వస్తే గ్లాస్ మంచినీళ్ళు తీసుకుని ఎదురుగా ఆడపిల్ల వచ్చిందంటే ఆ సంతోషమే వేరు. ఏం తెలుసు వాళ్ళకు, ఆ సంతోషం అనుభవిస్తే తెలుస్తుంది. వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మాట్లాడి నాకేం బాధ లేదు, ఏం బెంగ లేదు. ఆ దేవుడు నాకు ఆడపిల్లల్ని ఇచ్చిండు, నాకు ఎంతో ప్రేమగా చూసుకునే బిడ్డల్ని ఇచ్చిండు, అది చాలు. ఆ దేవునికి నేను చాలా చాలా రుణపడి ఉంటా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా మాటలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.